హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి రైతు బంధు, రైతు రుణమాఫీ సంబంధించి ప్రతిరోజు ప్రతిపక్షాలకు దాంతోపాటు ప్రభుత్వానికి ఏదో ఒక అప్డేట్ అయితే అందిస్తూ ఉన్నారనమాట. ఈరోజు ఏ జిల్లాలో రైతు బంధు డబ్బులు జమ కావడానికి అవకాశాలు ఉన్నాయి, ఇక ఇప్పటి వరకు పడని వారు ఏం చేయాలి, ప్రభుత్వం ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల కోడ్ ఉంది, త్వరలోనే ఎన్నికలు కూడా అనగా ఓట్లు కూడా వేయబోతున్నాం. అయితే రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం తాజాగా దీనిపైన మరో అప్డేట్ అయితే అందించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి, అందరికంటే ముందుగా తెలుసుకోవచ్చు. అందరు కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణలో ఇప్పటికే రైతు బంధు పథకాన్ని అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించింది. అదే పథకాన్ని కూడా అమలు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందులో ప్రధానంగా వచ్చినటువంటి సమస్య రైతు బంధు ఇప్పటి వరకు తొంభై రెండు శాతం మందికి రైతులకు డబ్బులు వేసామంటుంది. కొంతమంది ఇప్పటి వరకు కూడా కామెంట్ చేస్తున్నారు ఏంటంటే రైతు బంధు మాకు ఐదు ఎకరాలు ఉన్నా, ఐదు ఎకరాల పైకున్నా, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, తొమ్మిది ఎకరాలు, పది ఎకరాలు ఉన్న వరకు రైతు బంధు రాలేదంటున్నారు. వాస్తవానికి మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా ఒకసారి మీ ఫోన్లోకి మెసేజ్లు కూడా వస్తుంటాయి. బ్యాంకులో మీరు నిర్లక్ష్యంగా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ప్రభుత్వం తాజా లెక్కల ప్రకారం ఇప్పటి వరకు రైతు బంధు అయితే వేశామని చెప్తూ ఉందన్నమాట. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా క్లియర్గా చెప్పారు. వారు చెప్తున్నది ఏంటంటే రైతు బంధు గురించి ఇబ్బంది పడనవసరం లేదు. ఇక చాలా మంది ఏంటంటే రైతు బంధు పడలేదు అంటున్నారు. ఒకవేళ పడకపోయినా కానీ ఈ ఏప్రిల్ నెల చివరి ఆఖరి వరకు పడే అవకాశాలు ఉందని ప్రభుత్వం అయితే ఆ ఏఈఓ గారు కొంతమంది ఒక జిల్లా కావచ్చు, ఒక మండలానికి కొంతమంది సెలెక్ట్ చేసి ప్రభుత్వం విడుదల చేసిన నిధులను బట్టి ఆయా రైతులకైతే వేస్తూ ఉన్నారు. గతంలో ఆ ప్రొసీజింగ్ నడిచింది కాబట్టి ప్రస్తుతానికి కూడా అదే నడుస్తుంది. ఏదైనా సాంకేతిక కారణాల వల్ల నిలిచిపోయినా కూడా ఏఈఓని సంప్రదించినట్లయితే రైతు బంధు ఇప్పుడు రావడానికి ఏమైనా అవకాశం ఉంటే వారు చూస్తారు. కానీ లేదంటే రైతు భరోసా మార్చినప్పుడు ఎకరానికి ఐదు వేలు పెరుగుతాయి కాబట్టి వానాకాల సీజన్లో వస్తాయి, వాటిని కూడా ఇబ్బంది పడకుండా మనం తెలుసుకోవచ్చు. ఇక ఏదైనా పొరపాట్లు రైతు బంధువుకు సంబంధించి ఆధార్ కార్డు కావచ్చు, పట్టా పాస్బుక్ నెంబరు, బ్యాంక్ అకౌంట్ ఇలాంటి డీటెయిల్స్ చేంజ్ అయినా కూడా రాలేవు. సో కొంతమంది అయితే అది కూడా తెలుసుకోండి, బ్యాంకులు వెళ్ళైనా ఏవో కలిసినట్లయితే రైతు బంధు అయితే కంప్లీట్గా పడే అవకాశాలు అయితే ఉంది. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ఆ ఆగస్టు పదిహేను లోపు కూడా మేము రైతు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రతి సభలో కూడా చెప్తున్నారు. దేవుళ్ళ పీద మీద ఒట్టు పెట్టి అని చెప్పేసి ప్రతిపక్షాలు గగ్గోలు చేస్తున్నాయి. మొత్తానికి ఏదేమైనప్పటికీ ఆగస్టు లోపు చేయడానికి ప్రభుత్వం టేక్ ఓవర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఖజానా లేదు కాబట్టి ప్రభుత్వమే బ్యాంకులతో చర్చలు జరిపి ఒప్పందాల రూపంలో కుదుర్చుకొని ఇక వాటిని ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి వివిధ శాఖల నుంచి వచ్చేటువంటి రెవెన్యూను ప్రతి నెల ఈఎంఐ రూపంలో ప్రభుత్వం చెల్లించడానికి మొగ్గు చూపిందట. కట్ ఆఫ్ డేట్ అనేది డిసెంబర్ మూడు తారీఖా లేదా ఏడు తారీఖా పెట్టాలని నిర్ణయించింది. అంటే ఆ లోపు తీసుకున్న వారికి అందరూ కూడా రైతు రుణమాఫీ అయితే అవుతుందన్నమాట.
సో ప్రభుత్వం దీనికి సంబంధించి మార్గదర్శకాలు త్వరలోనే విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎన్నికలు అయిపోయిన తర్వాతనే ఇవన్నీ పథకాల డబ్బులు కూడా వస్తాయని మంత్రులు కూడా తెలియజేస్తున్న వైనం మన తెలంగాణలో కనిపిస్తుంది. సో మీరు ఏమనుకుంటున్నారు? రైతు రుణమాఫీ అనేది ఎప్పటి వరకు అయ్యే అవకాశాలు అయితే ఉంది? ఇక ప్రభుత్వం ఈ లోపు ఆగస్టు లోపు చేస్తుందా, మరి ఏ రకంగా ముందుకెళ్తుంది అనేది ఆ ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టంగా మనకు ఆదేశాలు అయితే రావాల్సి అయితే ఉంది. కానీ వంద రోజులు గడిచిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా మరొకటి ఆగస్టు పదిహేను లోపు అని చెప్తున్నారు. ఎంతమంది దీనికి యాక్సెప్ట్ చేస్తారు, ఎంతమంది యాక్సెప్ట్ చేయరు అనేది మనకు కొత్తగా విషయం అయినప్పటికీ మొత్తానికి రైతు రుణమాఫీ సంబంధించి ప్రతిరోజు కూడా అప్డేట్ అయితే ఆ ప్రతిపక్షాల నుంచి ఇటు ఆ స్వయంగా ప్రభుత్వాల నుంచి కూడా మనకు అందుతున్న వైనం అయితే తెలంగాణలో కనిపిస్తుందండి.